నమస్తే. Mega9 Bhakthi ద్వారా మనం ఎన్నో కథల్ని, పంచతంత్ర కథల్ని చెప్పుకుంటూ ఉన్నాం. మిత్రలాభానికి సంబంధించి కథలు కంప్లీట్ అవ్వడం జరిగింది, అన్నీ ఉన్నాయి మన ఛానల్లో. ప్రతి వీడియోని వాచ్ చేయండి. మిత్ర భేదానికి సంబంధించి 7 కథలు కంప్లీట్ కావడం జరిగింది. అన్ని కథల్లో ఖచ్చితంగా నీతి ఉంటుంది, పిల్లలకు ఉపయోగపడే నీతి ఉంటుంది. అపాయాల నుంచి మనం ఎలా బయటపడాలి, స్పాట్లో మనకు ఎలాంటి ఆలోచనలు రావాలి, దానివల్ల మనం ఎలాంటి ప్రమాదాలని తప్పించుకోవచ్చు, ఇవన్నీ చాలా చక్కగా పిల్లలకి చెప్తూ హాయిగా ఆరు బయట కూర్చొని చిన్నప్పుడు మనం చందమామ చూపించుకుంటూ రకరకాల, ఇప్పుడు ఏంటి సినిమాలు, సీరియళ్ళు, రకరకాల యావిగేషన్స్ పిల్లలందరికీ అలవాటు అయిపోతుంది. సెల్ ఫోన్ పట్టుకొని కూర్చోవడం అలా కాకుండా వాటిని కాస్త పక్కన పెట్టి ఇలాంటి కథలను చెప్పడం వలన వాళ్ళు 100% మన భాష మీదే కాకుండా, మన సంస్కృతి మీదే కాకుండా అన్నిటి మీద వాళ్ళకు ఒక రకమైన పట్టు వస్తుంది. మీరు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా పిల్లల్లో మార్పు గమనిస్తారు. ఇక ఈరోజు 8వ కథ చెప్పబోతున్నారు గౌరీశంకర్ గారు. ఎలాంటి కథ చెప్తారు, దాని వెనకాల ఉన్నటువంటి నీతి ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, 8వ కథ ఏమిటి మిత్రభేదానికి సంబంధించి చెప్పండి.
ఈ కథలన్నీ కూడా మనకి ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నవన్నీ ఈ కరటకుడు, దమనకుడు అనే రెండు నక్కల మధ్య జరుగుతున్నటువంటి కథ. ఈ దమనకుడు కొన్ని కథలు చెప్పాడు, కరటకుడు కొన్ని కథలు చెప్పాడు. ఈ కథల్లో ఏమిటంటే ఒక సమస్యను ఎదుర్కోవటం కానీ, ఒక బుద్ధిబలంతో భుజబలాన్ని ఎదుర్కోవటం కానీ, ఇవన్నీ గతంలో కథల్లో కనబడ్డాయి. ఈ దమనకుడి యొక్క ఆలోచన ఏమిటంటే ఏనాటికైనా ఆ పింగళకుడు అనే సింహం దగ్గరికి వెళ్ళి మంత్రి పదవి సంపాదించాలని. అందులో భాగంగా బుద్ధిబలానికి సంబంధించి, ఎందుకంటే ఒక సింహాన్ని ఎదుర్కోవడం అంటే ఒక నక్కకి సాధ్యమయ్యే పని కాదు. అయినా బుద్ధి ఉన్నప్పుడు ఒక అల్ప ప్రాణి ఒక మహాప్రాణిని ఏ విధంగా ఓడించగలదు, ఏ విధంగా విజయం సాధించగలదు అని ఈ దమనకుడు కరటకుడితో మరో కథ చెప్తాడు. ఆ మరో కథను మనం ఈరోజు తెలుసుకుందాం. అదేమిటంటే ఒక అడవిలో ఒక సింహం ఉంటుంది. గతంలో ఈ సింహాలు కథలు ఇవన్నీ మన కథల్లో వచ్చాయి. ఇది మరో కథ. ఈ మరో కథలో అనగనగా ఒక అడవి, పెద్ద కారడవి. ఆ అడవిలో ఒక సింహం. సామాన్యంగా అడవుల్లో సింహమే మృగరాజు. అందుకంటే సింహం బలమైనటువంటి మృగం కాబట్టి ఆ మిగతా జంతువులన్నింటి కూడా అదే అధిపతిగా ఉంటుంది. బలం ఉన్నవాడిదే రాజ్యం అని అంటాం కదా. కాబట్టి ఇక్కడ ఆ అడవికి రాజు ఎవరు అంటే ఆ సింహం. ఆ సింహం పేరు సత్యసారం. పేర్లు కూడా భలే గమ్మత్తుగా ఉంటాయి.
సత్యసారం
సత్యసారం అంటే ఆ సింహం సత్యాన్నంతా సారంగా కలిగినటువంటిది అనే అర్థం వస్తుంది. కానీ కథలో దాని సత్యం ఎక్కడా మనకు కనపడదు.
ఓకే.
అది మృగం మృగంగానే ఉంటుంది.
దాని ఒరిజినాలిటీ అసలు పోగొట్టుకోదు.
అయితే పోగొట్టుకోదు, దాని అస్తిత్వం అదంటామే, అస్తిత్వం పోగొట్టుకోదు. ఆ సింహం ఏం చేస్తుందంటే ప్రతినిత్యం ఆ అడవిలో ఉన్నటువంటి జంతువులను ఆకలేసినప్పుడల్లా ఆ అడవిలో ఆ జంతువులు ఉండే స్థావరాల పైన పడి వాటిని చంపి తాను ఆకలి తీర్చుకుంటూ ఉంటుంది. ఈ రకంగా అడవిలో ఉన్నటువంటి రకరకాల జంతువులన్నింటిని కూడా అది ప్రతిరోజు అలా చంపుకొని తిని తన కడుపు నింపుకొని ఆకలి తీర్చుకుంటూ ఉంటే, అప్పుడు మిగతా జంతువులన్నీ కూడా ఒకరోజు ఒక చిన్న సమావేశం పెట్టుకుంటాయి. సభ అంటే ఇప్పుడు ఇదంతా కూడా మనం రాజులకు, రాజ్యానికి, ప్రజలకు దీన్ని అన్వయింప చేసుకోవచ్చు. ఈ కథలన్నీ అలాగే ఉంటాయి. మనం మనుషులకి నిత్య జీవితంలో చూసేవే.
నిత్య జీవితంలో చూసేవి ఉంటాయి.
అప్పుడు ఈ మిగతా జంతువులన్నీ కూడా ఇలా ఘోరం జరిగిపోతుందే, ప్రతిరోజు ఈ రాజు ఎంత రాజైనా కూడా ఒక పద్ధతి లేకుండా ప్రవర్తించి నిరంకుశంగా ప్రవర్తించే రాజును ఎలా ఎదుర్కోవాలి అనే ఒక సూత్రం ఈ కథలో మనకు కనబడుతుంది. ఇంకా రాజు తలుచుకుంటే దెబ్బల కొరత అని కూడా మనకు ఒక మాట ఉంది.
అవును.
కాబట్టి అలా ఇష్టం వచ్చినట్టు రాజు ప్రజల్ని హింసిస్తూ ఉంటే ప్రజలు ఎప్పటికో ఒకప్పటికి తిరగబడతారు. అందుకే చరిత్రలో అనేక దేశాల్లో ఈ తిరుగుబాటులు ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ప్రజలు నిరంకుశంగా ప్రవర్తించటం వల్ల. కాబట్టి ఇక్కడ ఈ సింహం తన ఇష్టం వచ్చినట్టుగా జంతువులన్నీ కూడా అలా చంపుకొని తినేస్తూ ఉంటే ఈ మిగతా జంతువులన్నీ కూడా చాలా విచారపడుతూ దుఃఖపడుతూ ఒకరోజు అన్నీ ఒక చోట రహస్యంగా సమావేశం అవుతాయి. మరొక రాజుకు వ్యతిరేకంగా ఒక వ్యూహం పన్నాలి అంటే ఎక్కడో ఒక చోట రహస్య స్థావరంలో మరి మనం ఆలోచించి సభలు పెట్టుకోవాలి కదా. ఆ రకంగా మిగతా జంతువులన్నీ ఒకరోజు సమావేశం అయ్యి ఏంటి ఈ ఆపద నుంచి ఎలా తప్పించుకుందాం అని ఆ జంతువులన్నీ కూడా ఒకరోజు చాలా వినయంగా నెమ్మదిగా ఒకరోజు ఆ సింహం కడుపంతా ఆకలి తీర్చొని హాయిగా విశ్రమిస్తున్నటువంటి సమయంలో ఈ జంతువులన్నీ నెమ్మదిగా ఆ సింహం దగ్గరికి వెళతాయి. వెళ్ళి మృగరాజా మృగరాజా, మీరు చేస్తున్నది ఏమీ బాగాలేదు. ఇలా మీరు ప్రతిరోజు అన్ని జంతువులను చంపుకొని తింటూ పోతూ ఉంటే చివరికి ఏ జంతువు మిగలకుండా పోతుంది. అప్పుడు ఈ అడవి అంతా కూడా నిర్జీవం అయిపోతుంది జంతువులు లేకుండా. అప్పుడు మీరు మీ రాజ్యం ఉండదు, మీ పాలన ఉండదు.
మీరొక్కరే మిగిలిపోతారు.
కాబట్టి దీనికి మేమంతా కలిసి ఒక చిన్న ఉపాయం ఆలోచించాం, అది మీకు నచ్చితే ఆ రకంగా మీరు ప్రవర్తించండి. అప్పుడు సింహం అంటుంది, ఏమిటి చెప్పు. మీరు ఇలా రోజు ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఇంటి మీద పడి దోచుకోవటం కాకుండా ప్రతిరోజు మేమే ఒక ఇంటి నుంచి మీకు ఆహారంగా మా జంతువును, ఒక జంతువును మీకు పంపిస్తాం. సరిగ్గా ఇది మనకి మహాభారతంలో మనకి పంచపాండవులు మారువేషాల్లో లాక్షాగృహ దహనం అప్పుడు మారువేషాల్లో ఉన్నప్పుడు ఒక ఇంట్లో ఆశ్రయం పొందినప్పుడు, ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఆశ్రయం పొందినప్పుడు బకాసురుడి కథ ఇక్కడ మనకి
అవును.
గుర్తొస్తుంది.
గుర్తొస్తుంది. బకాసురుడు కూడా ఒక ఊరికంతా ఒక కట్టడి పెడతాడు. ప్రతి ఇంటి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క మనిషిని ఆహారంగా పంపాలి అని ఆ ఊరి వాళ్ళంతా ఒక నియమం పెట్టుకొని బకాసురుడి దగ్గరికి అలా పంపుతూ ఉంటే, ఒకరోజు ఈ బ్రాహ్మణుడు ఇంట్లో ఆశ్రయం పొందిన పాండవుల వంతు వస్తే ఆ బ్రాహ్మణుడి కుమారుణ్ణి ఆ రోజు ఆహారంగా పంపాల్సి వచ్చినప్పుడు ఆ దంపతులు బాగా రోధిస్తూ ఉంటే ఈ కుంతీదేవి అడుగుతుంది. ఇలా అన్నప్పుడు సరే మా భీమసేనుడు వెళ్ళి ఆ రాక్షసుని సంహరిస్తాడని భీముణ్ణి పంపుతారు.
అవును.
అక్కడ కథ పోలిన కథే, కానీ అక్కడ ఏం జరిగింది భారతంలో? భీముడు భుజబలంతో ఆ రాక్షసుని ఎదుర్కొన్నాడు, సంహరించాడు, చంపాడు, అందరికీ మరి ఆపదను తొలగించాడు. కానీ ఇక్కడేమిటి భుజబలం? అక్కడ భీముడు బలవంతుడే, ఆ బకాసురుడు రాక్షసుడే, ఇద్దరు బలవంతులు. అక్కడ భుజబలం పనికొచ్చింది. కానీ ఈ కథలో భుజబలం కాదు, బుద్ధిబలం మనకు కనిపిస్తుంది. అదేమిటో చూద్దాం. ఈ జంతువులన్నీ ఇలా చెప్పేటప్పటికీ సింహానికి ఇదేదో బాగానే ఉంది, సరే నాకేం కావాలి, ఆహారం కావాలి, కడుపు నిండాలి, 3 పూటలా తిండుంటే ఇంకా వేరే ఆలోచన ఎందుకు, వేరే దోపిడీ ఎందుకు, ఆహారం లేకనే దోపిడీ దొంగతనాలు ఇవన్నీ కదా.
ఒక్కొక్కరు రావాలి.
కాబట్టి నాకు ఇదేదో బాగానే ఉంది, అలాగే చెయ్యండి అంటే అవి పాపం అలాగే ప్రతినిత్యం ఒక్కొక్క జంతువు ఒక్కొక్క ఇంటి చొప్పున ఆ రోజు ఆహారంగా ఆ ఇంట్లో ఉన్న ఒక జంతువును, ఆ కుటుంబంలో ఆ పరివారంలో ఒక్కొక్క జంతువును, ఒక్కొక్క ప్రాణిని ఆహారంగా పంపుతూ ఉంటాయి. అలా పంపుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఒక కుందేలు కుటుంబానికి వంతొస్తుంది. అప్పుడు ఆ కుందేలు చాలా తెలివైంది. కుందేలు ఎంత, అది చాలా అల్పజీవి, సింహం ఎంత, అది మహాప్రాణి. ఈ కుందేలు జంతువు వంతొచ్చినప్పుడు ఆ కుందేలు కుటుంబంలో ఆ పెద్దలు ఉంటారుగా ఆ కుటుంబంలో, అవి చాలా బాధపడుతూ ఉంటే ఆ చిన్న కుందేలు అంటుంది, మీరేమీ బాధపడకండి, నేను ఈ ఆపదను చాలా తెలివిగా బుద్ధిబలంతో నేను ఎదుర్కొంటాను. ఈరోజు నా వంతు కదా, నేను ధైర్యంగా వెళ్ళి ఆ సింహాన్ని ఓడించి నేను ఈ ఆపద నుంచి అందరికీ విముక్తిని కలిగిస్తాను అంటుంది. అవి ఆశ్చర్యపోతాయి, నువ్వేమో ఇంత చిన్న కుందేలువి, నువ్వు ఆ సింహాన్ని ఎలా ఎదిరించగలవు, దాన్ని ఎలా చంపగలవు, మీరు ఉండండి, చూస్తూ ఉండండి అని చెప్పి ఈ కుందేలు ఏం చేస్తుంది, నెమ్మదిగా ఆ సింహం దగ్గరికి బయలుదేరుతుంది. మామూలుగా వాటికి ఒక సమయాన్ని నిర్ణయిస్తారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ అనుకోండి, ఆ టిఫిన్ సమయానికి, మధ్యాహ్నం లంచ్, ఇట్లా ఒక్కొక్కటి ఉంటుంది. ఇది ఉదయానికి వెళ్ళవలసినటువంటి జంతువు, ఉదయం ఆహారంగా. ఆ సింహం ప్రొద్దునే లేచి మంచి ఆకలితో ఉంటుంది. ఉదయం రావలసినటువంటి జంతువు ఆ ఇంటి నుంచి రాలేదు. ఉదయం 10, 11, 12, మధ్యాహ్నం 1, 2 అవుతుంది, జంతువు రాలేదు. అది చాలా ఆకలితో నకనకలాడిపోతుంది. ఆకలి ఉన్నప్పుడు సహజంగా కోపం పెరుగుతుందండి. ఇప్పుడు మనం కూడా అది ఏమిటో బయలాజికల్ ఒక ప్రాసెస్ ఏమో, ఆకలి ఉన్నప్పుడు తెలియకుండా మనకి కోపం వచ్చేస్తుంది.
కోపం వస్తుంది. అవును.
కాబట్టి అక్కడ అసలే సింహం, అసలే అది చాలా కోపిష్టి, కాబట్టి దానికి ఆకలితో ఇంకా నకలన పడుతుంది. ఇది కావాలని నెమ్మదిగా ఆడుకుంటూ పాడుకుంటూ గెంతుకుంటూ ఈ కుందేలు ఆ అడవిలో నెమ్మది నెమ్మది నెమ్మది, దాని ధైర్యం ఏమిటో చూడాలి మనకి ముందు. అలా వెళ్ళి సింహం దగ్గరికి వెళ్ళి చాలా వినయంగా చేతులు జోడించుకొని వంగి నిలబడుతుంది. అప్పుడు సింహం చాలా భయంకరంగా కుందేలు పైన అరుస్తుంది, ఏమిటి ఇంత ఆలస్యం ఏంటి, నువ్వు ప్రొద్దున రావాల్సింది, ఇంత ఆలస్యం ఏంటి, ఎందుకు వచ్చావంటే అది చాలా వినయంగా తల వంచి, అయ్యా మృగరాజా, ఏమని చెప్పాలి, నేను వస్తూ ఉంటే దారిలో మీలాంటి మరో సింహం నాకు ఎదురయ్యింది, ఎదురయ్యి నన్ను చంపుతానని చెప్పి భయపెట్టి నన్ను చంపడానికి వచ్చింది. అప్పుడు నేను దాన్ని తెలివితేటలతో నయానో భయానో చెప్పి ఏదో రకంగా దాని నుంచి తప్పించుకొని మీ దగ్గరికి రావడానికి నాకు ఇంత సమయం పట్టింది.
టైం పట్టింది.
దానికి ఏదో నేను అబద్ధాలు చెప్పి ఏదో రకంగా చెప్పేసి నేను మీ దగ్గరికి రావడానికి ఇంత సమయం పట్టింది, ఆలస్యమైంది, మన్నించండి, ఇప్పుడు నన్ను ఆహారంగా స్వీకరించండి అంది. కానీ ఆ సింహానికి ఏం చెప్పింది కుందేలు? మరొక సింహం నాకు దారిలో ఎదురైందని చెప్పింది. అప్పుడు ఆ సింహంలో ఆకలంతా పోయి తన ఆధిపత్యం పోతుంది, తనకు మరొక శత్రువు వచ్చింది అంటే ఇక్కడ ఆకలి కంటే కూడా పదవి ముఖ్యం, అధికారం ముఖ్యం. కాబట్టి ఇక్కడ అది మనం తెలుసుకోవాలి. అప్పుడు ఆ సింహం వెంటనే గర్జించి, ఆ సింహం గీంకరించి, ఏమిటి ఇంకో సింహమా, ఈ రాజ్యానికి నేనే కదా ఒక రాజుని, ఆ ఇంకో సింహం ఎలా రాగలిగింది ఇక్కడ? ఏమో మహారాజా నాకేం తెలుసు, వస్తుంటే నన్ను అడ్డగించి అది నన్ను చాలా హింసలు పెట్టింది, తినేస్తానంది, నేను ఇలా చెప్పాను, మా రాజుకి నేను ఇవాళ ఆహారంగా వెళ్ళాలి, అది గనక నేను వెళ్ళకపోతే ఆ రాజు నన్ను చంపేస్తాడు, అయినా ఆ రాజైనా చంపుతాడు, నేనైనా చంపుతాను కదా అని నన్ను చంపడానికి వచ్చింది, నేనేదో రకంగా తప్పించుకుని చాలా ప్రాణాపాయం నుండి తప్పించుకుని మీ దగ్గరికి వచ్చానని బాగా నమ్మబలికింది. ఆ సింహం నిజంగా నమ్మి వెంటనే, సరే ఎక్కడ ఆ సింహం, వెళ్ళి చూద్దాను అంటే, అయ్యో అంతకంటేనా రండి నేను వెంటనే మీకు ఆ సింహాన్ని చూపిస్తాను అని ఆ సింహ కుందేలు నెమ్మదిగా నడుచుకుంటూ సింహాన్ని తీసుకొని ఒక బావి దగ్గరికి వస్తుంది.
ఓకే, బావిలో చూపిస్తుంది, నీడ.
బావి దగ్గరికి వస్తుంది. ఈ కథ మనకి చిన్నప్పుడు పుస్తకాలు అక్కడక్కడ చదివాం.
పుస్తకాల్లో ఉంటుంది.
చాలా కథలు మనకి పాఠ్య పుస్తకాల్లో ఉండేవి చిన్నప్పుడు.
ఆ రకంగా కుందేలు నెమ్మదిగా వచ్చేటప్పుడు సింహం చాలా పౌరుషంగా, నన్ను మించిన రాజెవరు, నన్ను ఎదుర్కొనేవాడు ఇంకోడు ఈ నా రాజ్యంలోకి ఎలా ప్రవేశించగలుగుతాడు, వాడెవడో చూద్దాం, వాడంతు చూద్దాం అని అలా ఒక సవాలు విసురుకుంటూ వచ్చింది. తీరా వచ్చి సింహం బావి దగ్గర, కుందేలు బావి దగ్గర నిలబడితే, ఏది ఎక్కడ సింహం కనపడదే అంటే, అయ్యో మహారాజా, సింహం ఆ బావిలో కింద ఉంది, మీరు ఒక్కసారి చూడండి అంటే, ఈ సింహం చాలా అమాయకంగా ఆ బావి పైన కాళ్ళు పెట్టి ఆ బావిలోకి తొంగి చూస్తుంది. ఆ బావిలో ఉన్న నీళ్లలో తన ప్రతిరూపమే కనబడుతుంది. మరో సింహం అని అది భావిస్తుంది. అంటే తన ప్రతిరూపాన్ని మరో సింహంగా భావించి వెంటనే అనాలోచితంగా, అంటే భుజబలం ఉండి మూర్ఖంగా ఉండే వాళ్ళకి ఆలోచన ఉండదండి. వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళే ఆపదల్లో పడిపోతూ ఉంటారు. అట్లా ఈ సింహం ఆలోచించాలి కదా, నీళ్లలో ఉన్నది నా ప్రతిరూపమేనే ఆలోచించకుండా ఆ కుందేలు చెప్పిన మాట నమ్మి, మరో సింహం ఈ అడవిలోకి వచ్చింది, నా పదవి పోతుంది, దాన్ని ఢీకొందామని చెప్పేసి ఆ ఆవేశంతో ఈ సింహం ఒక్కసారి ఆ బావిలోకి దూకుతుంది. ఆ బావిలోకి లంఘించేటప్పటికి ఆ బావిలో నీళ్లలో మునిగిపోయి సింహం చనిపోతుంది. కాబట్టి కుందేలు ఆపద నుంచి బయటపడటమే కాకుండా ఆ అడవిలో ఉన్నటువంటి మిగతా జంతువులన్నీ కూడా రక్షించగలిగింది. కాబట్టి ఇక్కడ భుజబలం కంటే బుద్ధిబలము, బుద్ధిబలంతో పాటు వెంటనే మనకి సమయస్ఫూర్తితో ఒక ఉపాయం కూడా తట్టాలి. కాబట్టి ఇక్కడ మెదడుకు పదును పెట్టాలి. కాబట్టి ఆపద వచ్చినప్పుడు అనేటువంటి నీతిని ఈ కథ ద్వారా మనకు విష్ణు శర్మ ఈ పంచతంత్ర కథల్లో, అందులో మిత్రభేదంలో ఈ కథలో మనకు చెప్పటం జరిగింది.
రైట్. సో మిత్రభేదానికి సంబంధించి 8వ కథ మనం గతంలో కూడా వినుంటారు. ఇలాంటి కథను నేను విన్నాను కాబట్టి నేను విన్నాను అన్న ఉద్దేశంతో మీకు చెప్తూ ఉన్నాను. మనకి పుస్తకాల్లో ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పినటువంటి విషయాలు, ఈ కథలు పంచతంత్ర కథలు మనకు పాఠ్య పుస్తకాల్లో మన పెద్దమ్మలు, మన నానమ్మలు, మన అమ్మమ్మలు మనకి చెప్పిన కథలు ఎక్కడో చోట తారసపడుతూ ఉంటాయి. మీరు ఈ కథను ఎక్కడైనా విన్నారా లేదా చదివారా? ఆ విషయాలన్నీ మాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. పిల్లలందరికీ చెప్పే ప్రయత్నం చేయండి ఇలాంటి కథల్ని. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పిల్లలు నిజంగా ఆ టైంకి ఎలా స్పందించాలి, మనకి కండబలమే కాదు బుద్ధి బలం, నేర్పరితనం, నలుగురిలో ఉన్నటువంటి నలుగురిలో మోసాన్ని కానివ్వండి, మనతో పాటు ఉన్నటువంటి ఆ మోసాన్ని, మనతో పాటు నడుచుకునేటువంటి విషయాలు కూడా, ఎవరైతే మన చుట్టుపక్కల మన వెనకాల ఎవరైనా గోతులు తీస్తున్నారా ఏమిటి, దాని నుంచి ఎలా బయటపడాలి, ఈ విషయాలన్నీ కూడా పిల్లలకి ఇలాంటి కథలు చెప్పడం వలన ఖచ్చితంగా తెలుస్తుంది. పిల్లలకు ఉపయోగపడే కథలు ఇవన్నీ కూడాను. అందరికీ చెప్తారనే అనుకుంటున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.